క్రికెట్ ప్రపంచంలో భారతీయ ఆటగాడు శుభమన్ గిల్ చరిత్ర సృష్టించాడు. ఒక క్యాలెండర్ సంవత్సరంలో test, O D I, T twenty, I P L ఇలా అన్నింటిలోనూ సెంచరీలు సాధించిన ఘనత సాధించాడు శుభమన్ గిల్. సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడు మ్యాచ్లో యాభై ఎనిమిది బంతుల్లో నూట ఒక్క పరుగులు సాధించాడు. న్యూజిలాండ్తో జరిగిన ఓడిఐ పోటీలో నూట నలభై తొమ్మిది బంతుల్లో రెండు వందల ఎనిమిది పరుగులు సాధించాడు. ఆస్ట్రేలియాతో జరిగిన టెస్ట్ మ్యాచ్లో నూట ఇరవై ఎనిమిది పరుగులు సాధించాడు. ఐపీఎల్ విషయానికి వస్తే గుజరాత్ టైటాన్స్ తరపున ఆడి అద్భుతాలు నమోదు చేశాడు. వెయ్యి పరుగులు పూర్తి చేసిన తొలి బ్యాట్స్మెన్గా చరిత్ర సృష్టించాడు.